ఈరోజు మా జిల్లా ఎస్పీ సార్ జగదీష్ సార్ గారి ఆదేశాల మేరకు, మా డిఎస్పీ సారు వెంకటేశ్వర సారు, తర్వాత సిఐ కౌలుప్రసాద్ సార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన గుర్తు తెలియని ఓనర్షిప్ డీటెయిల్స్ తెలియని తెలియనటువంటి వాహనాలను ఓపెన్ ఆక్షన్ కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఇరవై మూడు వాహనాలని ఓపెన్ ఆక్షన్గా గార్లదిన్నె పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మేము ఈరోజు వేలం వేయడం జరిగింది. దీంట్లో ఇరవై మంది మంది కూడా ఈ వివిధ వాహనాలని, ఈ గుర్తు తెలియని వాహనాలని స్క్రాప్ కింద కొనుగోలు చేసినారు. వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ కూడా దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో రోడ్డు మీద తిప్పడానికి వీల్లేదని చెప్పేసి, దీన్ని ఫర్దర్గా ఏదైనా మాడిఫికేషన్ చేసి తిప్పడం వల్ల వాళ్ళ మీద కేసులు నమోదు నమోదు చేస్తారని చెప్పేసి వాళ్ళ సూచనలు ఇచ్చి దాన్ని ఓపెన్ ఆక్షన్ కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో అందరూ కూడా ఉత్సాహంగా స్క్రాప్ కింద ఆ వాహనాలను కొనుగోలు చేసినారు. కొనుగోలు చేసిన వ్యక్తుల నుంచి కూడా G S T tax eighteen percent collect చేసేసి ఆ మిగతా అమౌంట్ని కూడా రెవెన్యూ హెడ్ కింద దాన్ని రెమిట్ చేస్తూ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ వాహనాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు తిప్పకూడదని చెప్పి సూచనలు ఇచ్చి ఇక్కడ సక్సెస్ఫుల్గా ఈరోజు ఓపెన్ ఆక్షన్ కండక్ట్ చేసినందుకు మీరందరూ సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. ఈరోజు మా జిల్లా ఎస్పీ సార్ జగదీష్ సార్ గారి ఆదేశాల మేరకు, మా డిఎస్పీ సారు వెంకటేశ్వర సారు, తర్వాత సిఐ కౌలుప్రసాద్ సార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన గుర్తు తెలియని ఓనర్షిప్ డీటెయిల్స్ తెలియని తెలియనటువంటి వాహనాలను ఓపెన్ ఆక్షన్ కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఇరవై మూడు వాహనాలని ఓపెన్ ఆక్షన్గా గార్లదిన్నె పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మేము ఈరోజు వేలం వేయడం జరిగింది. దీంట్లో ఇరవై మంది మంది కూడా ఈ వివిధ వాహనాలని, ఈ గుర్తు తెలియని వాహనాలని స్క్రాప్ కింద కొనుగోలు చేసినారు. వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ కూడా దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో రోడ్డు మీద తిప్పడానికి వీల్లేదని చెప్పేసి, దీన్ని ఫర్దర్గా ఏదైనా మాడిఫికేషన్ చేసి తిప్పడం వల్ల వాళ్ళ మీద కేసులు నమోదు నమోదు చేస్తారని చెప్పేసి వాళ్ళ సూచనలు ఇచ్చి దాన్ని ఓపెన్ ఆక్షన్ కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో అందరూ కూడా ఉత్సాహంగా స్క్రాప్ కింద ఆ వాహనాలను కొనుగోలు చేసినారు. కొనుగోలు చేసిన వ్యక్తుల నుంచి కూడా G S T tax eighteen percent collect చేసేసి ఆ మిగతా అమౌంట్ని కూడా రెవెన్యూ హెడ్ కింద దాన్ని రెమిట్ చేస్తూ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ వాహనాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు తిప్పకూడదని చెప్పి సూచనలు ఇచ్చి ఇక్కడ సక్సెస్ఫుల్గా ఈరోజు ఓపెన్ ఆక్షన్ కండక్ట్ చేసినందుకు మీరందరూ సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you very much.